Welcome to our channel. నమస్తే అండి.
నమస్కారం మా సౌజన్య, మన వీక్షకులు కూడా నమస్కారం.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఆ పార్టీలో నేను చాలామంది వలస వెళ్ళిపోవడం అయితే కనిపిస్తుంది. చాలామంది పెద్ద తలకాయలు అయితే ఇప్పటివరకు వెళ్ళిపోవడం మనం చూసాం. ఇప్పుడు రీసెంట్గా మోపిదేవి రమణ కూడా నేను కూడా రాజీనామా చేసేస్తున్నాను, నా పార్టీలోంచి బయటకు వచ్చేస్తున్నాను ఆయన ప్రకటించడం, TDP లోకి వెళ్తున్నా అని చెప్పడం, ఆయనతో పాటు పోతుల సునీత, బీదా మస్తాన్రావు ఇలా చాలామంది కొంతమంది అయితే వెళ్ళిపోతున్నారు. మరి ఇంకా ఎంతమంది ఇలా వెళ్ళిపోయే అవకాశం ఉందా? తర్వాత పార్టీ పరిస్థితి ఏంటంటారు అసలు?
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీలో ఉన్న వ్యక్తులు వైఎస్ఆర్ గారి వ్యక్తిగత అభిమానులమ్మా. వైఎస్ఆర్ గారి వ్యక్తిగత గుణగణాలని నచ్చి ఆయన వ్యవహార శైలి కానీ, ఆయన పార్టీ కేడర్తోనూ నాయకులతోనూ ప్రవర్తించే తీరు, ప్రోత్సహించే తీరుని ఇష్టపడి ఆయన చనిపోయిన తర్వాత అదే వారసత్వంగా వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన డిఎన్ఏ ఉన్న వ్యక్తి అనుకుని ఆయనలాగానే వ్యవహరిస్తాడు, ఇంకా ఆయనకన్నా చిన్నాడు కాబట్టి ఇంకా అభిమానంతో చూస్తాడు, మన పట్ల గౌరవంతో ఉంటాడు అనుకున్నారు. కానీ వయసులో పెద్ద తన పట్ల కన్నా చిన్న వ్యక్తులు కూడా రాజశేఖర రెడ్డి గారు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వటం, గౌరవం ఇవ్వటం, అభిమానించటం, ఇవన్నీ ఆయన రక్తంలో ఉన్న సహజ గుణాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి. అవే ఈయనలో కూడా ఉంటాయని వీళ్ళు భ్రమపడ్డారు. వీళ్ళే కాదు, సొంత కుటుంబ సభ్యులు కూడా భ్రమపడ్డారు. అది ఆ విషయం ఒప్పుకున్నారు వాళ్ళు. ఎవరు, విజయమ్మ గారు కానీ షర్మిల గారు కానీ, నేను మా అన్నయ్యలో ఇలాంటి అపరిచిత వ్యక్తి ఉంటాడని మాకు తెలియదు, మేము గతంలో లాగానే ఉంటాడనుకుని అదే భరోసాతో మేము మీకు కూడా మేము నమ్మకంగా ఈ ముఖ్యమంత్రి చేయమని అడిగాము. మా తండ్రి వారసత్వంగా అలాంటి రాజన్న ప్రభుత్వం వస్తుంది అనుకున్నాము, అందుకు మేము కూడా పొరపాటు పడ్డాం, మమ్మల్ని క్షమించమన్నంత విధిలో షర్మిల గారు కూడా చెప్పింది. తర్వాత విజయమ్మ గారు అసలు ఈయనకి దూరంగా ఉంది, కిందటి ఎలక్షన్లో అయితే ఈయనకి ఓటు వేయమని కూడా అక్కడి నుంచి అమెరికా నుంచి ఆమె మెసేజ్ పెట్టాల. అదే షర్మిల గారి విషయంలో ఆమె ఒక వీడియో పంపించింది, మనందరికీ తెలుసు, అది చాలా వైరల్ కూడా అయింది, చాలామంది దాన్ని అర్థం చేసుకున్నారు. ఈమె జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత మాత్రం కూడా సమర్థించట్లేదు, ఆయన చేతిలో మనం ఎంత దెబ్బతిన్నామో, ఎంత నష్టపడ్డామో, ఎన్ని కష్టాలు పాలయ్యామో విజయమ్మ గారు కూడా మినహాయింపు లేదు, ఆమె కూడా నష్టపడింది, ఆమె బయటికి చెప్పుకోలేదు తల్లిగా. కాబట్టి ఇక ఆమె ఈయనకి దూరంగా ఉంటుందని అర్థం చేసుకునే జగన్మోహన్ రెడ్డికి చాలామంది దూరం అయిపోయారు. అంటే సామాన్య ప్రజానీకం, వాళ్ళకి ఏ రాజకీయ పార్టీ యొక్క ప్రేమాభిమానాలు లేవు, కేవలం రాజశేఖర రెడ్డి గారి మీద వ్యక్తిగత అభిమానం, తర్వాత ఆయన గతంలో పరిపాలన చేసినప్పుడు ఒక మంచి పాలన చేశాడు అనే ఒక అభిమానంతో ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నారు. ఎప్పుడైతే విజయమ్మ గారు సొంత కొడుకు విషయంలో డిఫర్ అయిందో, నా సొంత కొడుకు అయినా ఇతని గుణగణాలు నా భర్తకు సంబంధించిన విధంగా లేవు అని పరోక్షంగా ఎప్పుడైతే ఒక సందేశం ఇచ్చిందో ప్రజలు కూడా అందిపుచ్చుకున్నారు. ఇక మనం కుటుంబ సభ్యులే దూరంగా పెట్టిన వ్యక్తిని మనకి ఇతనేదో తవ్వి తలకెత్తుతాడనేది లేదు, కాబట్టి మనం కూడా ఇన్ని దూరంగా ఉండటం మంచిదని నిర్ణయానికి రాబట్టే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి పడిపోయే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు ఇవి ఈయన మోపిదేవి వెంకటరమణ గారు, ఆయన కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆయన ఏది చెబితే ఒక మంత్రిగా ఆయన చేసి కొన్ని మైన్స్కి సంబంధించిన కుంభకోణాల్లోనూ ఈ క్విడ్ ప్రోకో అంశాల్లో ఈయన కూడా ఒక కో అక్యూజ్డ్గా ఉన్నాడు ఆ కేసులో. ఆయన కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు చెంచల్గూడ జైల్లో ఉన్నాడు. దాంతో ఇంకా కొంత పరిచయం ఎక్కువ స్నేహబంధం ఏర్పడింది. దాంతో ఆయన ఏమనుకున్నాడంటే, ఈ తను ఎట్లాగూ ఆయన లేడు కదా మన జ రాజశేఖర రెడ్డి గారు, నేను ఈయనతో ప్రయాణిద్దాం అనుకుని ఈయనతో ప్రయాణించాడు. కొంతవరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత ఆయనకు అర్థమైపోయింది, రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. ఇతను ఎవరిని కూడా ఆత్మీయంగా పలకరించడం కానీ దగ్గరికి తీయటం కానీ ప్రోత్సహించడం కానీ ఉండదు. అది రాజశేఖర రెడ్డి గారికే పరిమితం. ఇక ఈ వ్యక్తి అనే మనం ఈ అంతెందుకు, నేను ఒక చిన్న వ్యక్తిగత విషయం ఇక్కడ చెప్తాను. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర్ అని పిలవగలిగే అంత వ్యక్తి చనువు ఉన్న వ్యక్తి మైసూరారెడ్డి గారు. వీళ్ళిద్దరూ పక్కపక్క నియోజకవర్గాలు, ఈయన కమలాపురం నుంచి అయితే ఆయన పులివెందుల నుంచి. తర్వాత ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గం, వయసు కూడా ఇంచుమించుగా ఒకటే, తర్వాత క్వాలిఫికేషన్ వైజ్గా కూడా ఇద్దరు డాక్టర్లే. ఆయన రాజశేఖర్ అనేవాడు, మైసూర్ అనేవాడు, మేమందరం కూడా చూసేవాళ్ళం. అట్లాంటిది ఒకసారి ఈయన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరినప్పుడు ఈయన బాబు అని పిలిచాడంట మైసూరారెడ్డి గారు, అంతే కదా, ఒక ఫ్రెండ్ కొడుకు, ఇతను చిన్నప్పటి నుంచి ఆయన చూస్తున్నాడు ఈ నిక్కర్లు తొడుక్కున్న వయసు అప్పటి నుంచి అని అంటే లేదు సార్ అనమన్నాడంట. ఆయనకి ఏంటంటే ఆయనకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, తన్ని అందరు కూడా సార్ అని పిలవాలన్నమాట. అదే బాబు అని పిలిస్తే తప్పే ఉంది, ఆత్మీయంగా ఒక ఫ్రెండ్ కొడుకే కదా, అయినా కూడా ఆయన సహించలేకపోయాడు. నేను ఈ విషయం మీద ఒకసారి నేను కాచిగూడ రైల్వే స్టేషన్లో మైసూరారెడ్డి గారు కనపడితే కూడా నేనే అడిగా ఆయన్ని స్వయంగా, ఏంటంటే మైసూరారెడ్డి గారు మరి మీరు జగన్ రాజశేఖర రెడ్డి గారికి సమకాలికులు, ఫ్రెండ్స్, మీరు మరి ఈయన దగ్గర ఎలా చేరారు, ఎట్లా ఇమ్మడగలుగుతారని డైరెక్ట్గా అడిగా. అడిగితే జస్ట్ నవ్వేసి ఊరుకున్నాడు. నేను ఇది కూడా అడిగా, ఇట్లా కూడా అయిందంట కదా అని, దానికి కూడా ఆయన మౌనమే సమాధానంగా ఇది ఇట్లా సార్ అనమన్నాడంట కదా అని అడిగా. మీరు రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర్ అనేవాళ్ళు మేము అందరు చూసేవాళ్ళం కదా, మరి అంత సమకాలికులు, భుజం భుజం కలిపి తిరిగిన వ్యక్తులు అంటే ఈ వెంకటరమణ గారు కూడా అది ఆశించాడు. కానీ వెంకటరమణ గారిని స్లోగా ఆయన స్నబ్ చేయటం మొదలుపెట్టాడు, ఆయన తగ్గించేయటం. అంటే ఈయన ఈయన సామాజిక వర్గం కూడా అగ్నికుల క్షత్రియులు, ఆ సామాజిక వర్గం రేపల్లి ప్రాంతంలో చాలామంది ఎక్కువగా ఉంటారు. అలాగే అవనిగడ్డ నియోజకవర్గంలో కూడా వాళ్ళు బలమైన సామాజిక వర్గం, బందర్లో బలమైన సామాజిక వర్గం, ఎక్కడైతే సీ కోస్ట్ ఉంటుందో ఆ అన్ని ప్రాంతాల్లో బంటుమిల్లి ఇవన్నీ కూడా వాళ్ళ సామాజిక వర్గం బలమైన వ్యక్తి. తర్వాత వెంకటరమణ గారు వివాదానికి అతీతమైన వ్యక్తి, ఆయన ఎప్పుడు వివాదాల్లో లేడు, ఎట్లాంటి అవినీతిలోనూ లేడు. ఆయనకి మంచి పేరుంది రేపల్లెలో, ఆయన ఎటుంటే అటుంటారు. ఇవాళ కూడా దాదాపు ఇరవై ఆరు మంది రేపల్లెలో కౌన్సిలర్లు ఉంటే ఈయన కనుక రేపు తెలుగు తెలుగుదేశంలోకి వెళ్తానని చెప్తున్నాడు కదా, ఆటోమేటిక్గా వాళ్ళంతా కూడా షిఫ్ట్ అయిపోతారని చెబుతున్నారు రేపల్లెలో.
ఆ సామాజిక వర్గంలో ఉండే వ్యక్తులే కదా, ఆ ప్రాంతంలో కూడా అన్ని వర్గాలకి కూడా ఆమోదయోగ్యమైన వ్యక్తి, చాలా మర్యాదస్తుడైన వ్యక్తి వెంకటరమణ గారు. ఆయన్ని మొన్న పార్టీ అధ్యక్షుడిగా ఉంచాడే తప్ప మొన్న సీట్ల ఎంపికలో కూడా ఈయన పాత్ర ఏమీ లేదు. తర్వాత అసలు ఈయన ఎప్పుడు కూడాను సొంత జిల్లాను వదిలిపెట్టి రాజ్యసభలోకి వెళ్ళాలని ఆయనకి ఇష్టం లేదంట. తను అక్కడి నుంచే పోటీ చేసి అక్కడే ఉండాలనుకున్నాడు. కానీ ఆయన అక్కడ ఉంటే బలమైన అభ్యర్థిగా ఎదుగుతాడు అనుకున్నాడు. మరి ఎందుకు అనుకున్నాడో ఆయన్ని టికెట్ ఇవ్వలేదు. వాళ్ళ తమ్ముడు గణేష్కి ఇవ్వమంటే గణేష్కి ఇవ్వలేదు. ఆ రకంగా వాళ్ళ కుటుంబాన్ని ఒక రకంగా ప్రజలకు దూరం చేశాడు. అది ఆయనకు మానసికంగా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు సొంత ప్రజల్లో తిరగాలనుకునే వ్యక్తికి రాజ్యసభలో ఉంటే ఆయనకేం పెద్ద ప్రయోజనం ఉంటుంది? ఎవరన్నా పైరువీలు చేసుకునే వాళ్ళు, డబ్బులు చేసుకునే వాళ్ళకైతే అది వేరే మాట. ఆయనకు అలాంటి వ్యాపారాలు అంత పెద్ద పెద్ద ఏం లేవు. ఆయన స్థానికంగా జనంతో మమేకమయ్యే తరహా మనిషి ఆయన. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ అంచనా వేసింది అసలు గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా నాయకులు అంటే ఆయనకి చాలా తక్కువ అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రాజధాని పెట్టినా కూడా ఈ రెండు జిల్లాల వాళ్ళు కూడా నన్నే ఎన్నుకున్నారంటే వీళ్ళకి ధమాక్ తక్కువ అని ఆయనకు ఒక నమ్మకం వచ్చేసింది. కాబట్టి వీళ్ళని లెక్క చేయాల్సిన అవసరం లేదనే ఉద్దేశం మీద ఈ జిల్లా నాయకులను కూడా ఆయన చాలా తక్కువ అంచనా వేశాడు. దాంతో వీళ్ళు ప్ర కొంచెం వ్యక్తిత్వంగా మనకి సరైన ప్రాధాన్యత దొరకటం లేదనే బాధ వాళ్ళలో కనపడుతుంది. అందులోనూ వెంకటరమణ గారు లాంటి వ్యక్తి తను చెయ్యని తప్పు కూడా ఆయన మీద జగన్ రాజశేఖర రెడ్డి గారు ఉండే అభిమానంతో భరించాడు. ఇవాళ ఆయన కుల్లా కుల్లాగా చెప్పేస్తున్నాడు, రాజశేఖర రెడ్డి గారు వేరు, జగన్మోహన్ రెడ్డి వేరు, నేను ఇతనితో నేను ఏగలేను, నేను ఉండటం కూడా నా తప్పేను, ఇన్నాళ్ళు ఉండటం కూడా ఒక రకంగా నేను చేసిన తప్పేను, కాబట్టి నేను రాజ్యసభ చైర్మన్ గారిని కలిసి, ఎందుకంటే మళ్ళీ రాజ్యసభకి రిజైన్ చేయటం అంటే వ్యక్తిగతంగా కూడా కలిసి నేను వివరిస్తాను, వివరించి నా రాజీనామా ఆమోదించుకుంటా అని చెప్పాడు. ఇప్పుడు బీద మస్తాన్ రెడ్డి గారు కానీ ఇంకా ఏడు మంది దాకా కూడా రెడీగా ఉన్నారు వెళ్ళిపోవటానికి. వాళ్ళంతా కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే ఒక సొంత చెల్లిలే నిన్ను ముఖ్యమంత్రి కావాలని చేసి ఆమెనే నువ్వు ఆ రకమైన అన్యాయం చేస్తే, తల్లినే అంత అన్యాయం చేస్తే నువ్వు రాష్ట్ర ప్రజలకు కానీ తోటి నాయకులకు కానీ చేస్తాడని ఎవరు మాత్రం నమ్మగలుగుతారు? తర్వాత ఇవాళ ఈయన వెంకటరమణ గారు చెప్పిన తీరు చూసిన తర్వాత ఇతర నాయకులకు కూడా కనువిప్పు అవుతుంది. అవును కదా, ఇవన్నీ మనం ఎందుకు కళ్ళు మూసుకుని ఆయన్ని సపోర్ట్ చేయాలి, మనకు వ్యక్తిత్వం ఉంది, మనకు ప్రజల్లో ఇంత అంత అభిమానం ఉంది. ఇప్పుడు ఈయన చేసిన తప్పుల మూలాన వీళ్ళు మూల్యం చెల్లించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి ప్రభుత్వం మూలాన తర్వాత తర్వాత అందరూ కూడా బయటకు వచ్చి చెప్పారు కదా, కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి కూడా వీళ్ళందరూ కూడాను, తర్వాత ఆయన మహేష్ కాశ్ మహేష్ రెడ్డి చెప్పాడు, ఈవెన్ పేరుని నాని కూడా చెప్పాడు కదా. ఎవరు చెప్పకుండా ఉన్నారు? ఇప్పుడు ఎన్నాళ్ళని దిగమింగుతారు? ముందు నీ ఇల్లు చక్కబెట్టుకు రావయ్యా అని పేరు నాని చెప్పాడు కదా. నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకోకుండా వచ్చి దేశాన్ని చక్కబెడతావంటే ప్రజలు ఎవరు నమ్మరని. ఇది ఖచ్చితంగా ఇప్పుడు దీనికి తోడు ఇందాక ఒక కేసు గురించి కూడా మనం చర్చించాం. బొంబాయిలో ఒక సినిమా నటిని తీసుకొచ్చి కూడా వేధించారంటే వీళ్ళు వీళ్ళకి సంబంధించిన పారిశ్రామికవేత్తలకి మేలు చేయటం కోసం సంబంధం లేని రాష్ట్రాల్లో సంబంధం లేని వ్యక్తులు కూడా తీసుకొచ్చి ఇలాంటి వేధింపులు గురి చేశారంటే ఒక ఇది క్రిమినల్ ప్రభుత్వం అనాలా లేకపోతే డెమోక్రాటిక్ ప్రభుత్వం అనాలా? ఇప్పుడు ఈ ప్రజలు ఇచ్చిన మంచి పవిత్రమైన అధికారాన్ని ఇలాంటి పనులకు ఉపయోగించడం వలన కదా ప్రజల్లో ఇవాళ చీకొట్టించుకునే పరిస్థితి వచ్చింది. దాంతో ఇలాంటి ముఖ్యమైన అనుచరులు నీ తండ్రి దగ్గర నుంచి అనేక కష్ట నష్టాలు ఎదుర్కొన్న వెంకటరమణ గారు కూడా నన్ను తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు అనే మాటకి ఆయన అర్థమైంది కదా. తర్వాత అమరావతి రాజధానికి సంబంధించి ఇంత అన్యాయాలు చేసినా కూడా ప్రజలందరూ వీళ్ళని చీకొడుతున్నారు, అలాంటి ప్రభుత్వాన్ని మీరు ఎందుకు సమర్థించారని. ఇప్పుడు అమరావతిని రాజధాని కింద తీసేశాడు కదా వద్దు అని, అయినా కూడా కృష్ణా గుంటూరు జిల్లాల నాయకులు ఎన్ని ఇబ్బందులు పడ్డారు. వసంత కృష్ణప్రసాద్ ఆయన ప్రజలతో ఎంత ఒత్తిళ్ళు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చివరి రాక విధేయుడిగా ఉంటానని చెప్పి చివరికి అది కూడా ఈ జోగి రమేష్కి ఈయన సపోర్ట్ చేసి సొంత నియోజకవర్గంలో వేరే కుంపట పెట్టించాడని వసంత కృష్ణప్రసాద్ గారు కూడా బయటకు రావాల్సి వచ్చింది కదా. అట్లా ఒకప్పుడు వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు, మంచో చెడో మనం ఈయన తరపున ఉన్నాము, కొన్ని వ్యాపార సంబంధాలు ఉన్నాయి, ఈయనతోనే కొనసాగుదాం అని అనుకుని అడ్జస్ట్ అవుదాం అనుకున్నా కూడా అడ్జస్ట్ కాలేని పరిస్థితుల్లో అనేక మంది కృష్ణా జిల్లా నాయకులు కూడా బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఆయన పార్థసారథి, కొలుసు పార్థసారథి, వాళ్ళ నాన్నగారు కూడా ఎంపీగా రెడ్డయ్య గారికి మంచి, కేపీ రెడ్డయ్య గారికి మంచి పేరుంది. వాళ్ళ కుటుంబాలను ఎవడో అవినీతి పరులని వాళ్ళకి అనలేరు, వాళ్ళు ఉండదుండట్టు మాట్లాడే వ్యక్తులు. అలాంటి వ్యక్తులు కూడా ఈయనతో ఏగలేక నేను బయటకు వచ్చారంటే ఈ ఖచ్చితంగా ఇది కృష్ణా గుంటూరు జిల్లాలే కాదు, రాష్ట్రంలో అన్ని జిల్లాల ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఒక జిల్లా వాళ్ళు కాదు, వాళ్ళు అన్ని జిల్లాల నుంచి ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది కదా మన పోతుల సునీత చీరాల నుంచి, ఆ అమ్మాయి కానివ్వండి, తర్వాత రోశయ్య, కిలారి రోశయ్య కానీ, వీళ్ళంతా కూడా మద్దాలి గిరి, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అసలు ఆ పోస్టులో ఉంచొద్దని వాళ్ళు మొదటి నుంచి కూడా మొత్తుకున్నారు. అసలు ఇతనికి ప్రభుత్వం గురించి తెలియదు. గతంలో ఆయన పత్రికా రంగంలో కూడా విశిష్టమైన వ్యక్తి ఏం కాదు, ఆయన విజయవంతంగా పనిచేసి ఏ అసైన్మెంట్ పూర్తి చేసిన వ్యక్తి కూడా కాదు, ఒక అన్నోన్ పర్సన్ ఆయన. ఆయన ఈనాడులో మాతో పాటు కెరీర్ స్టార్ట్ చేశాడు. ఆయన తప్ప ఈయనకి రాష్ట్రంలో ఒక సమర్థుడైన ప సలహాదారుడే దొరకలేదంటే, ఆ తర్వాత ఆయన నూట పద యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు వచ్చాడంటే సలహాదారు పనితీరు ఎంత గొప్పదో అర్థమైంది కదా ఇప్పటికైనా. ఆయన ఇప్పుడు కూడా ఆయన దూరంగా పెట్టలేకపోతున్నాడంటే ఆయన ఏంటి, ఈయనకి కావాల్సిన క్రిమినల్ యాక్టివిటీస్ కానీ లేకపోతే అక్రమ సంపాదనకు సంబంధించిన వ్యవహారాలు కానీ చక్కబెడతాడనేది తప్ప ప్రజలకు సంబంధించి కానీ ప్రభుత్వాన్ని బలపరిచే నిర్ణయాలు తీసుకుంటాడు కానీ సలహాలు ఇవ్వలేడు అనేది పార్టీలో అందరికీ అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమైంది. కాకపోతే ఆయనకి ప్రజల ప్రభుత్వం ప్రజలకు సంబంధించిన అంశాల్లో మంచి తీర్పు, మంచి సలహాలు ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు. వ్యక్తిగతంగా నా కోశాగారానికి వ్యక్తిగతంగా రావాల్సిన డబ్బుల విషయంలో కరెక్ట్గా వసూలు చేస్తున్నాడు. లేకపోతే ఇప్పుడు కా కాదంబరి అమ్మాయి బొంబాయి నటికి సంబంధించిన వ్యవహారాలు చక్కబెట్టడంలో ప్రైవేట్ వ్యవహారాలు పనిచేస్తాడని మెచ్చుకున్నాడే తప్ప ఇవాళ పార్టీకి ఇంత నష్టం జరిగిన తర్వాత కూడా ఆయన దూరంగా పెట్టకపోతే నాయకులు ఇంకా ఈ పార్టీలో ఎలా కొనసాగుతారనుకుంటారు? దానికే ఆయన మూల్యం చెల్లిస్తున్నాడు.
ఓకే అండి, thank you.
Thank you అమ్మా సౌజన్య, మన వీక్షకులు కూడా.